ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యూట్యూబ్ వీక్షకులకి నమస్కారం. మనకు తెలుసున్న దంపతులను, ప్రేమికులను పరిశీలిస్తే ఆహా, ఎంత అన్యోన్యంగా ఉన్నారు అనిపిస్తుంది. పెద్దవారైతే పార్వతీ పరమేశ్వరులా ఉన్నారని అంటారు, చిన్నవారైతే చిలకా గోరింకలా ఉన్నారని అంటారు. ఇద్దరిది ఒకటే మాట. భార్యకి ఏం కావాలో భర్త ఊహిస్తాడు, భర్తకి ఏం కావాలో ఆవిడ సిద్ధం చేస్తుంది. ఇద్దరూ మనసుతోటే మాట్లాడుకుంటారు. ఇది ఒకవైపు. మరోవైపు మరికొందరు దంపతులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎంత బాగున్నారో కదా అనిపిస్తుంది. కలిసి కాపురం చేస్తున్నారన్నమాటే కానీ ఎడ్డెమంటే తెడ్డెం అన్నట్లు, ఒకే చూరు కింద ఉన్నారన్నమాటే కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఉంటారు. వీళ్ళకి అస్సలు సరిపోదు. పక్కన ఎవరున్నారనే స్పృహ కూడా లేకుండా వాదన చేస్తుంటారు. ఇది కేవలం వివాహమైన దంపతులకో లేదా ప్రేమికులకో మాత్రమే కాదు, ఇళ్లలోని సోదరీ సోదరులు, అన్నదమ్ములు కావచ్చు, తల్లి కూతుళ్ళు, తండ్రి కొడుకులు, తల్లి కొడుకులు, తండ్రి కూతుళ్ళు, మిత్రులు, బంధువుల మధ్య కావచ్చు, యజమాని నౌకర్ల మధ్యలోనూ కావచ్చు, పై అధికారులు సాధారణ ఉద్యోగుల మధ్యన కావచ్చు. ఇద్దరి మధ్య ఇటువంటి వ్యక్తిత్వాలు చూస్తుంటాం. ఉదాహరణకి మనకు తెలుసున్న వారిలో పూర్వకవులైన తిరుపతి వెంకట కవులు, వెంకట పార్వతీశ్వర కవులు, సినిమాలకు చెందిన నాగిరెడ్డి చక్రపాణి, బాపు రమణలు, పూర్వ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, కేవీపీ రామచంద్రరావు ఇలాగే ఉండేవారిని అందరికీ తెలిసిందే. దీనిని జ్యోతిష పరిభాషలో అర్వణం అంటారు. ఇద్దరి మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుందో ఇది నిర్వచిస్తుంది. ఇప్పుడు వచ్చే అనుమానం ఏమిటంటే, ఒకరికి నప్పిన వారు మరొకరికి ఎందుకు నప్పరు? ఇలా ప్రశ్నించుకుంటే ఇద్దరి మధ్య సామరస్య ధోరణి లేకపోవడమే, పొంతన లేకపోవడమే అనే సమాధానం చెప్పవలసి వస్తుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య మిత్రత్వాన్ని, అన్యోన్యతను ప్రభావితం చేసే అంశాలలో ముఖ్యమైనది వారు పుట్టిన రాసుల మధ్య సంబంధం కావచ్చు, నక్షత్రాల తత్వం కావచ్చు, లగ్నాల ప్రభావం కావచ్చు. ఇది ప్రేమికులకి, నూతన దంపతులకి, చిరమిత్రత్వం కోరేవారికి, వ్యాపార భాగస్వాములకి అత్యంత ఉపయోగకరమైన విషయం అని చెప్పవచ్చు. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు కొందరికి నప్పకపోవచ్చు. దీనికి కారణం పరిశీలిస్తే కొందరి మీద నక్షత్ర ప్రభావం, కొందరికి చంద్రరాశి, కొందరికి లగ్నము, రవి ఉన్న రాశి, వీటిలో ఏదో ఒక్క దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరో విషయం ఏమిటంటే, కొందరికి ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు నప్పకపోవచ్చు. కొందరి మీద నక్షత్రం, కొందరికి చంద్రరాశి, లగ్నము, రవి ఉన్న రాశి, వీటిలో ఏదో ఒకటి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఏ ప్రభావం ఎక్కువగా ఉందనే విషయాన్ని ఆయా రాశి ఫలితాలను బట్టి తెలుసుకోవచ్చు, లేదా సమర్థులైన జ్యోతిష పండితులను అడిగి తెలుసుకోవచ్చును.
మకర రాశి ఇంగ్లీష్లో క్యాప్రికార్న్ అంటారు. ఈ రాశి లక్షణాలు: చరరాశి, భూతత్వ రాశి, సౌమ్య రాశి, స్త్రీ రాశి, సరిరాశి, శని అధిపతిగా ఉన్న రాశి. మకర రాశి వారంటే ఎవరు? పాశ్చాత్య పద్ధతిలో డిసెంబర్ 22 నుండి జనవరి 19 మధ్యన జన్మించిన వారు. భారతీయ పద్ధతిలో జనవరి 14 నుండి ఫిబ్రవరి 12వ తేదీల మధ్యలో పుట్టినవారు. జ్యోతిష్శాస్త్రం అనుసరించి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారు, శ్రవణము, ధనిష్ట 1, 2 పాదాల వారు. తమ పేర్లలోని మొదటి అక్షరం భో, జా, జీ, ఖి, ఖు, ఖే, ఖో, గా, గి అనే అక్షరాలు ఉన్నవారు. పొదుపరులు, గుంభనంగా గంభీరంగా ఉంటారు. ఏదో ఒక విషయమై ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రతిదీ లెక్కగా పద్ధతిగా చేస్తారు. రహస్యాల్ని దాచగలగడం, స్థిరమైన అభిప్రాయాన్ని కలిగి ఉండడం వంటి లక్షణాలు ఉంటాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. చేపట్టిన ఏ పనినైనా సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఒక పనిని పట్టుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు నిద్రపోని లక్షణం ఉంటుంది. సాధారణంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా బ్యాలెన్స్ కోల్పోకుండా ప్రశాంతంగా ఉంటారు. దేనికి తొందరపడరు. ఈ రాశికి చెప్పబడిన మరో జంతువు మొసలిలాగా అవకాశం కోసం వేచి ఉండే లక్షణం వీరికుంటుంది. అదను చూసి ప్రవర్తిస్తారు. బాధ్యతలను చక్కగా చేస్తారు. వివాహం కంటే కూడా తమ వృత్తిని అధికంగా ప్రేమిస్తారు. గౌరవము, రక్షణ, అధికారములకు ప్రాధాన్యత ఇస్తారు. గుర్తింపు లేని చోట ఇమడలేరు. అలాగని కుటుంబ జీవితాన్ని నిర్లక్ష్యం చేయడం వంటివి కూడా ఉండవు. బద్ధకాన్ని ఇష్టపడరు. వివిధ శాస్త్రాల్లో నైపుణ్యం కలిగి ఉంటారు. మనోభావాలను పైకి వ్యక్తం చేయకపోవడంతో మనస్సులో ఏ ఉద్దేశం ఉందో తెలుసుకోవడం కష్టం. ఊహలలో జీవించరు. వాస్తవిక ప్రపంచాన్ని పూర్తిగా అర్థం చేసుకుని తదనుగుణంగా జీవిస్తారు. అంతేకాక వీరిని మోసగించడమూ కష్టమే. ఎవరితోనైనా తొందరగా కలిసిపోతారు. అనేక మంది మిత్రులు ఉంటారు. జాతకంలో మిగిలిన గ్రహస్థితి బాగున్నప్పుడు దాన ధర్మాలు చేయడంలో ముందుంటారు. దైవభక్తి ఉంటుంది. మిథ్యలో బతకకుండా వాస్తవికతకు ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తారు. జీవితంలో మూడుకి ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. తరచూ మూడు మారుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎంతో కఠినంగా కనిపిస్తారు. ఒక్కొక్కసారి అంత సాధువులుగా ప్రవర్తిస్తారు.
ఇవి తొందరగా కాకుండా కొంతకాలం పాటు వీరిని ప్రభావం చేస్తుంది. వైరాగ్యంతో నిరాశగా మారుతారు. తమ మీద నిందలు పడితే సహించరు. దేన్ని తేలిగ్గా తీసుకోరు. ఇటువంటి వాటిని నియంత్రించుకోగలిగితే వీరికి అన్ని విషయాల్లోనూ ఉన్నతిని సాధిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. పెద్దగా ఎమోషనల్ కాదు. అందువల్ల ప్రేమలో పడిన వారు మెల్లిగా ఆలోచించి ప్రవర్తించాలి. ప్రవర్తన కూడా మెల్లిగా ఆలోచించి నిర్ణయం తీసుకునే విధంగానే ఉంటుంది కూడా. ఇది వివాహం ఆలస్యం అవడానికి కారణం అవుతుంది. ప్రేమ విషయంలో మీ ప్రవర్తన ప్రేమికులకి అసహనాన్ని కలగజేస్తుంది. ప్రేమలో ప్రదర్శనకు ఇష్టపడరు. ఒక విధంగా రొమాన్స్కు పెద్ద అనుకూలం కాదని చెప్పవచ్చు. కుటుంబ జీవితానికి ప్రాధాన్యతను ఇస్తారు. తొందరగా తృప్తి పడరు. ఇవి మకర రాశి వారి లక్షణాలు. ఇప్పుడు మకర రాశిలోని నక్షత్రముల ఫలితాలని పరిశీలిద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రానికి జంతు సంకేతం ముంగీస. ఎంత పెద్ద పామునైనా ఒడుపుతో పోరాడుతుంది. ఈ జంతు లక్షణాలు కలిగిన వీరు చురుకుతనాన్ని ప్రదర్శిస్తారు. జతగాడు సై అంటే సై అనే తెగువ ఉంటుంది. తమకు కావలసిన దాన్ని మొహమాట పడకుండా తీసుకుంటారు. ఇష్టతను, ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి ఇష్టం చూపిస్తారు. అలాని నిలకడగా ఉండలేరు. ఎప్పుడు పడితే అప్పుడు సమయం సందర్భం లేకుండా తమ కోరికలను వెలుబుచ్చుతారు. ఒక్కొక్కసారి ఎంతకైనా తెగిస్తారు. ప్రేమపై కొన్ని నిశ్చితాభిప్రాయాలు ఉంటాయి. సంప్రదాయాలకు వ్యతిరేకంగా ఉండకుండానే తెలివితేటలతో ప్రేమను పొందుతారు. ప్రేమని వివాహంగా మలుచుకుంటారు. వైవాహిక జీవితంలో మాత్రము ఎటువంటి ఒడుగు దుడుకులు రాకుండా చూసుకుంటారు. ఈ రాశికి చెందిన స్త్రీలు వైవాహిక జీవితాన్ని పూర్తిగా అనుభవిస్తారని చెప్పవచ్చు. శ్రవణ నక్షత్రానికి జంతు సంకేతం ఆడవానరం. ఇక్కడ కూడా కోతి బుద్ధి అనేది ఊరికే అనరు కదా. లైంగిక విషయాలు చురుకుదనాన్ని ప్రదర్శిస్తారు. తమకు కావాల్సిన దాన్ని మొహమాట పడకుండా తీసుకుంటారు. ఇష్టాన్ని, ఆకర్షణను బయటికి ప్రదర్శించడంలో పాటు కవ్వించి ఆనందం పొందుతారు. కోరికలు మాత్రం అదుపులో ఉంచుకుంటారు. ప్రేమపై కొన్ని నిశ్చితాభిప్రాయాలు ఉంటాయి. అవసరమైనప్పుడు సమాజపు కట్టుబాట్లు దాటడానికి వెనుకాడరు. ప్రేమించిన వారి కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. చెప్పాలంటే రుక్మిణి కోసం శ్రీకృష్ణుడు ఎలా ప్రవర్తించాడో అదే రకంగా చేయడానికి సిద్ధపడతారు. వైవాహిక జీవితంలో సుఖాన్ని అనుభవిస్తారు. వారు ఆనందపడమే కాకుండా జీవిత భాగస్వామిని తమ ప్రవర్తనతోనూ నడవడికతోనూ సుఖపెడతారు. నమ్మక ద్రోహం చేసినా, మనస్సును గాయపరిచినా, బయటకు వ్యక్తం చేయకపోయినా మనసులో అసంతృప్తితో పాటు తమకున్న దురభిప్రాయాన్ని మార్చుకోరు. ధనిష్టా నక్షత్రం. ధనిష్టా నక్షత్రానికి జంతు సంకేతం ఆడసింహం. పెద్దగా వ్యామోహాలు ఉండవు, అతి ఉండదు. ప్రేమ కానీ శృంగారం కానీ గుట్టుగా ఉండాలనే నైజం కలిగి ఉంటారు. ఎవరి వెంట పడితే వారి వెంట తిరగరు.
తమకు అన్ని విధాలుగా నప్పింది అనుకుంటేనే ముందడుగు వేస్తారు. సమయం, సందర్భం ఉండాలనుకుంటారు. తాము చేసే పనులు సమాజపు కట్టుబాట్లకు అతీతంగా ఉండకూడదనే అభిప్రాయం ఉంటుంది. వైవాహిక జీవితంలో ఆటుపోట్లు ఎదుర్కొంటారు. తరచూ ఏదో చిన్న చిన్న వివాదాలు ఉన్నా వైవాహిక జీవితానికి ఇబ్బంది మాత్రం ఉండదు. సంసార నిర్వహణలో నేర్పును ప్రదర్శిస్తారు. మకర రాశి వారికి మిగిలిన ద్వాదశ భావరాశుల వారితో ఫలితాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. మకరం మేషం అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా మేషరాశి వారికి చంచల స్వభావం, కోపం, చురుకుతనం, తొందరపాటు ఉంటాయి. అగ్ని భూతత్వరాశులు. ఈ రాశికి అధిపతులైన కుజశనులు పరస్పరం శత్రువులు. కుజునిది ఎంత వేగమో శనిది అంత మందకొడితనం. ఈ రాశుల మధ్య సంబంధం నిరాశకు కారణమవుతుంది. ఇద్దరివి పరస్పర విరుద్ధ భావనలు. ఈ రెండు రాశులకు సంబంధించిన స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ కంటే ఎవరికి వారు తమ ప్రయోజనాలు ముఖ్యమనే ధోరణితో పూర్తిగా అఫెన్స్లోకి వెళ్ళిపోతారు. ఈ కారణంగా మేషరాశి వారు చేయకూడని తప్పులు చేయడానికి హేతువైతే, మకర రాశి వారు తమది తప్పైనా కాకపోయినా నిరాశకు లోనవుతారు. ఇద్దరివి ఒకే రకమైన అభిప్రాయములు ఉంటేనే కానీ వీరి మధ్య సంబంధం బలంగా ఉండదు. మేషరాశి స్త్రీ మకర రాశి పురుషుడిదైతే సర్దుబాటు విషయంలో ఒక అభిప్రాయానికి నిలబడి ఉండడం, తట్టుకునే స్వభావం ఉంటాయి. ఇక మిత్రత్వం కానీ బిజినెస్ పార్ట్నర్లుగా ఉండేవారు తమ మధ్య ఉండే ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని ఉంటే కానీ ఈ సంబంధాలు బలంగా ఉండవని చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి 1, మిత్రత్వానికి 2, వ్యాపారానికి 1 పాయింట్ ఇవ్వవచ్చు. మకరం వృషభం స్థిరరాశి, స్త్రీరాశి, సౌమ్యరాశి, భూతత్వరాశి, శుక్రుని ఆధిపత్య రాశి అయిన వృషభం వారికి క్రమబద్ధమైన జీవితం, ఊహలలో జీవించడం, పట్టుదల ఉంటాయి. ఈ రెండు రాశులు ఒకే తత్వానికి చెందినవి కావడంతో స్థిరత్వాన్ని సూచించే వృషభము, ఆచరణాత్మకమైన ధోరణి కలిగిన మకర రాశి వారి మధ్య సంబంధాలు అత్యంత అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ఈ రెండు రాశులు ఒకే అభిప్రాయాన్ని కలిగి ఉండడం, బాధ్యతలను పంచుకునే స్వభావం ఉండడము, మకర రాశికి అధిపతి అయిన శని, వృషభ రాశ్యాధిపతి అయిన శుక్రుడు పరస్పరం అధిమిత్రులు కావడంతో ఈ రెండు రాశుల వారు అన్యోన్యంగా ఉంటారు. అవతల వారి మనసులోని విషయాల్ని గ్రహించగలగడంతో వీరి మధ్య సంబంధాలు నిత్యనూతనంగా ఉంటాయి. వృషభ రాశి పురుషునిదై మకరం స్త్రీదైతే ఎక్కడా తేడా రాకుండా సంబంధాల్ని నిలుపుకోగలుగుతారు. ఇదే రకంగా మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధాలు ఉంటాయి. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 3, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వవచ్చు.
మకరం మిథునం వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి మంచి తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి కలిగి బుధుని ఆధిపత్య రాశి అయిన మిథున రాశి వారు ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. నేర్చుకోవాలనే తపన ఎక్కువ, అనేక మందితో పరిచయాలు, సర్దుబాటు గుణం ఉంటాయి. వాయువు భూమి భిన్న ప్రకృతులకు సంబంధించినమైనప్పటికీ ఈ రాసులకి అధిపతులైన శనిబుధుల మధ్య మంచి మిత్రత్వం ఉన్న కారణంగా వీరి మధ్య సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉంటుంది. శనికుండే సహజమైన ఓర్పు, బుధుని వేగంగా ఆలోచించే నేర్పు కారణంగా చిన్న చిన్న సమస్యలు ఎదురైనా వీరి బంధమునకు ఎటువంటి ఆటంకాలు ఉండవు. అన్యోన్యతకు లోటు ఉండదు. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య అనుకూల ధోరణి ఉంటుంది. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 2, ఇతరములకు 2 పాయింట్లు ఇవ్వవచ్చు. ఇది జ్యోతిష్యంలో శుభషష్టాష్టకంగా చెప్పబడింది. మకరం కర్కాటకం జలతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి చంద్రుని ఆధిపత్య రాశి అయిన కర్కాటకం వారికి చురుకుదనం, శ్రద్ధ లేకపోవడం, బాధ్యతలంటే అయిష్టత, ఆలోచన కంటే ఆవేశం, భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. పరిస్థితుల ప్రభావానికి లోనవుతారు, ఆందోళన పడుతూ ఉంటారు. భావోద్వేగాలతో పాటు ఏదున్నా ముఖం మీద కనిపించేది కర్కాటక రాశి. ఎటువంటి భావాలు వ్యక్తం చేయకుండా చాప కింద నీరులా చరించేది మకర రాశి. కర్కాటక రాశికి ఉన్న సెంటిమెంట్లు మకర రాశికి లేకపోవడంతో కర్కాటక రాశి వారు తాము నిర్లక్ష్యానికి గురవుతున్నామే అనే భావనకి లోనవడం ద్వారా లేదా తమ మాటకు విలువ లేదనే భావం కర్కాటకం వారికి ఉంటుంది. తమ భావాల్ని బయట పెట్టకుండా సర్దుకుపోయే తత్వం మకర రాశి వారిలో ఉండడంతో వీరి మధ్య సంబంధం బాగానే ఉంటుంది. మకర రాశి పురుషునిదై కర్కాటకం స్త్రీదైనప్పుడు సానుకూలత బాగుంటుంది. మిత్రులు, భాగస్వాముల విషయంలో ఈ రాసులు అనుకూలం. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 2, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవచ్చు. మకరం సింహం అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి రవి ఆధిపత్య రాశి అయిన సింహం వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, పట్టుదల, జిడ్డు స్వభావం, ఎవరి మీద పూర్తిగా నమ్మకం పెట్టుకోని లక్షణం, పొగడ్తలంటే ఇష్టత ఉంటాయి. అగ్నికి భూమితో ప్రత్యేకమైన సంబంధం లేనప్పటికీ ఈ రెండు రాసులకి అధిపతులైన రవి శనులు పరస్పరం శత్రువులు కావడం వల్ల పూర్తి విరుద్ధమైన అభిప్రాయాలు ఉన్న కారణంగా ఈ పొత్తు అననుకూలమైనది అని చెప్పవచ్చు. సింహం పూర్తిగా బలమైనది కావడం, ఉత్సాహం, ఆధిపత్య ధోరణి కలిగి ఉండడం, దీనికి వ్యతిరేకంగా మకర రాశి వారి ఆలోచనా విధానము దీనికి పూర్తిగా విరుద్ధంగా ఉండడము, మార్పును స్వీకరించేవారైనప్పటికీ నేనెందుకు మార్పు తీసుకోవాలి అనే ఆలోచనతో ఉండడం కారణంగా వీరి సంబంధం ఏదో ఒక కోణంలో విరుద్ధమైన భావనలు కలిగిస్తుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య అనుకూలత ఉండదనే చెప్పాలి. ప్రేమ వివాహానికి 1, మిత్రత్వానికి 1, ఇతరములకు 2 పాయింట్లు ఇవ్వవచ్చు. జ్యోతిషం అనుసరించి ఇది పాప అష్టషష్టకమని చెప్పవచ్చు. మకరం కన్య భూతత్వం స్త్రీరాశి సౌమ్యరాశిగా చెప్పబడి బుధుని ఆధిపత్య రాశి అయిన కన్యావారికి మంచి జ్ఞానము, ద్వంద్వ ప్రవృత్తి, గుంభనంగా ఉండడము, తెలివితేటలు ఉంటాయి. ఈ రెండు రాశులు భూతత్వ రాశులే కావడం, ఒకటి చరరాశి, మరొకటి దిస్వభావ రాశి కావడం, ఈ రాశుల వారు స్థిరమైన అభిప్రాయాలు, బాధ్యతలు తీసుకునే తత్వం కలిగి ఉంటారు. ఈ రాశ్యాధిపతులైన బుధశనుల మధ్య అన్యోన్య స్థితి ఉండడంతో ఈ సంబంధాలు అనుకూలమనే చెప్పవచ్చు. మకర రాశి పురుషునిదై కన్యారాశి స్త్రీదైనప్పుడు సానుకూలత ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య అనుకూలత ఉంటుంది. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 2, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వవచ్చు. మకరం తుల వాయుతత్వం పురుషరాశి, శుక్రుడు అధిపతిగా చెప్పబడిన తులారాశి వారికి మంచి తెలివితేటలు, సమయస్ఫూర్తి, అన్నింటినీ సమన్వయపరుచుకోవడంతో పాటు ఎక్కడ తగ్గాలో ఎక్కడ పలగాలో తెలిసిన వారని చెప్పవచ్చు. ఈ రెండు రాసులు చరరాశులు, ఒకే రకమైన ఆలోచనలు, స్వభావాలు, ఆచరణ ఉంటాయి. ఈ రాశ్యాధిపతులైన శని శుక్రులు పరస్పరం అధిమిత్రులు కావడంతో అత్యంత అనుకూలమని చెప్పవలసి ఉంటుంది. తులారాశి వారందరితో సులభంగా కలిసిపోయే గుణం, మకర రాశి వారి గాంభీర్యం, బాధ్యతలను స్వీకరించే గుణం అంత సులువుగా కలవనట్లు కనిపించినా వీరి మధ్య సంబంధం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. మకర రాశి పురుషునిదై తులారాశి స్త్రీదైతే మరింత అనుకూలం. బంధుత్వాలు, మిత్రులు, భాగస్వాముల మధ్య ఇటువంటి సంబంధాలే ఉంటాయి. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 2, ఇతరములకు 2 పాయింట్లు ఇవ్వవచ్చు. మకరం వృశ్చికం జలతత్వం స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా చెప్పబడిన వృశ్చిక రాశి వారికి సూక్ష్మ పరిశీలన, క్రమబద్ధమైన జీవితం, జిడ్డు స్వభావం, ఎవరినీ నమ్మకపోవడం వంటి లక్షణాలు ఉంటాయి. నీటితో భూమికి చక్కని సంబంధం ఉన్నప్పటికీ ఈ రాసులకు అధిపతులైన కుజశనులు ఇద్దరు వారి వారి పరిధుల్లో బలమైన గ్రహములు కావడం, ఈ రెండు గ్రహములకి మిత్రత్వం లేకపోవడం గమనించదగిన విషయం. ఏ విషయాన్నైనా సీరియస్గా తీసుకుని పనిచేస్తారు. ఇద్దరు లక్ష్యాలు ఒకటైతేనే కానీ ఈ సంబంధాలు అంత సజావుగా సాగవు. ఏదైనా వివాదాలు ఏర్పడ్డాయా బద్ధశత్రువులుగా మారతారు. ఎవరూ తమ ఉద్దేశాన్ని లేదా తమ భావజాలాన్ని వదులుకోరు. కనుక వీరి సంబంధం మధ్యమంగా ఉంటుంది. వృశ్చికం పురుషునిదై మకరం స్త్రీ అయితే కొంత సానుకూల ధోరణి ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య అనుకూలత మధ్యమంగా ఉంటుంది. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 2, ఇతరములకి 1 పాయింట్ ఇవ్వవచ్చు.
మకరం ధనుస్సు అగ్నితత్వం పురుషరాశి క్రూరరాశిగా చెప్పబడి గురుడు అధిపతిగా చెప్పబడిన ధనురాశి వారు ఆకర్షణీయమైన రూపము, మంచి జ్ఞానము, తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి, తమకు కావాల్సినది సాధించుకునే లక్షణం ఉంటాయి. అగ్నికి భూమితో ఒక విధంగా ప్రత్యక్ష సంబంధం ఉన్నట్లే భూమిలో అంతర్లీనంగా అగ్నితత్వం ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. మకర రాశి జాగ్రత్త, సంప్రదాయాలపై ఆసక్తి, ఒక మేర నిరాశావాదం కలిగి ఉంటే ధనురాశి వారు ఆశావాదులుగా విశాలమైన దృక్పథం కలిగి ఉంటారు. కొన్ని లక్షణాలలో సారూప్యత కలిగి ఉన్నా ఈ రెండు రాశులకి అధిపతులైన గ్రహములు భిన్నమైన మనస్తత్వం కలిగి ఉన్నవే. కొన్ని వైరుధ్యాలు ఉన్నా సాధారణంగా ఉంటుంది. ధనురాశి పురుషునిదై మకర రాశి స్త్రీదైతే అనుకూలం. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సానుకూలత ఉంటుంది. జ్యోతిష్యం ప్రకారం ఈ ద్విద్వాదశం అనుకూలమైనది కాదు. ప్రేమ వివాహానికి 1, మిత్రత్వానికి 2, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవచ్చు. మకరం మకరం భూతత్వం స్త్రీరాశి సౌమ్యరాశిగా చెప్పబడి శని ఆధిపత్య రాశి అయిన మకరం వారు ప్రజ్ఞ, కొత్త విషయాల గ్రహింపు, తెలివితేటలు, చురుకుతనము, స్వేచ్ఛా ప్రవృత్తి కలిగి ఉంటారు. రెండు భూతత్వ రాశులే కావడంతో ఒకే అభిప్రాయములు కలిగి ఉండడం మంచిదే అయినా వీరి సంబంధాలలో ఆత్మీయత లేకపోవడం, సునిశ్చితమైన భావనలు లోపించడం కారణంగా కొంత అసంతృప్తిని కలిగిస్తుంది. దీనిని గమనించి నడుచుకుంటే వీరి సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. ఒకరిపై ఒకరు ఆధిపత్యానికి ప్రయత్నిస్తే వీరి సంబంధాల్లో ఇతరుల జోక్యం పెరిగే అవకాశాలు ఎక్కువ. ఇతర లక్ష్యాలు ఒకటైతే అనుకూలత బాగుంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య అనుకూలత ఉంటుంది. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 3, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వవచ్చు. మకరం కుంభం వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి శని ఆధిపత్యం కలిగిన కుంభరాశి వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, వాస్తవికత కంటే ఊహలలో జీవించడం, పట్టుదల ఉంటాయి. భూమికి వాయువుతో ప్రత్యక్షమైన సంబంధం లేనప్పటికీ ఈ రాశులకు అధిపతి శని కావడం కారణంగా పుట్టిన వారి మధ్య సంబంధాలు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. మకర రాశి వారి స్థిర సంకల్పం, ఆలోచనాధారణి, కుంభరాశి వారి ఊహలలో జీవించే నైజము, పరిస్థితులు తగినట్లు మారిపోయే గుణము వీరి మధ్య సత్సంబంధాలకి కారణం అవుతుంది. మకర రాశి పురుషునిదై కుంభరాశి స్త్రీదైతే సానుకూలత ఉంటుంది. ఇదే స్థితి మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య ఉంటుంది. జ్యోతిషం అనుసరించి ఇది శుభదిద్వాదశం అవుతుంది. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 3, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వవచ్చు. మకరం మీనం జలతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి గురుని ఆధిపత్య రాశి అయిన మీనరాశి వారు భావోద్వేగాలు, చిన్న చిన్న విషయాలకు సైతం ప్రతిస్పందించే చంచల స్వభావం కలిగి ఉంటారు. నీరు భూమిపై గల ప్రాణుల పోషణకి సహకరించడంలో భూసామర్థ్యం పెరుగుతుంది. నీటికి ఆధారం భూమి కూడాను. చరరాశి స్వభావం కలిగిన మకర రాశి సంపూర్ణ జలరాశి అయిన మీనంతో సంబంధం అనుకూలము కాదు, అననుకూలం కాదు. సరి అయిన అవగాహన లేకపోవడం ఈ రాసుల వారి మధ్య సమస్య. మకర రాశి వారి రక్షణాత్మక ధోరణి, మీనరాశి వారి స్వేచ్ఛా ప్రవృత్తి కొన్ని భావోద్వేగాలను అదుపు చేస్తాయి. ఈ అదుపుతోనే వీరి సంబంధం కాలాంతరంలో సానుకూలపడి అనుకూలమైన సంబంధంగా మారే అవకాశం ఉంటుంది. మకర రాశి పురుషునిదై మీనం స్త్రీదైనప్పుడు సానుకూలత ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య అనుకూలత ఉంటుంది. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 2, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవచ్చు. ఇప్పటి వరకు చెప్పుకున్న ఫలితాలు రెండు రాసుల లక్షణాలు, ఆ రాశీనాథులు, వారి కారకత్వాలు, వారి తత్వాలను అనుసరించి సూచనగా చెప్పబడినవి. ఈ ఫలితాలు మరింత స్పష్టంగా తెలియాలంటే మొత్తం జాతకం పరిశీలిస్తే ఒక అవగాహనకు రావడం కుదురుతుంది. శుభం భూయాత్.